మొత్తం ఊడ్చు, టవల్స్ తుడిచేస్తారేంటి? సాయి ప్రియాలని వీళ్ళందరూ మన అపార్ట్మెంట్. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఏమీ లేదండి, ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్లో నార్మల్గా టిప్స్, మంచి హెల్త్ టిప్స్, ఏదో నాకు తెలిసిన విషయాలు, ఒక వర్క్ మోటివేషన్లా ఉంటుంది. అయితే ఈ బ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే పైనాపిల్ జామ్ బెల్లంతో చేసామన్నమాట. పైనాపిల్ జామ్ బెల్లంతో ఇంకోటి చూసారా ఎలా ఉందో, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓ ఇంకోటండి పైనాపిల్ జామ్ అనమాట, బెల్లంతో చేసాము. చాలా ఎమ్మీగా వచ్చింది, చాలా హెల్తీ కూడా. ఇది బయట పెట్టినా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. ఇప్పుడు అన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే అన్నీ పంపించేస్తున్నాం కదా ఫ్రిడ్జ్లోనే, అందుకే నేను కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టాను. సో పైనాపిల్ జామ్ ఒకటి చేశాను, చాలా ఎమ్మీగా వచ్చింది. ట్రై చేయండి, సూపర్గా ఉందన్నమాట. సో అదొకటి ఉంటుంది ఈ వీడియోలో స్పెషల్. ఇంకా మిగతాదంతా వర్క్ యాజ్ యూజువల్ టిప్స్ తోటి, నాకు తెలిసిన టిప్స్ కానీ లేదంటే ఏదైనా ఒక మంచి విషయం గురించి డిస్కస్ చేస్తూ వీడియో అయితే ఉంటుందండి. So let's get into the video. First అయితే పైనాపిల్ జామ్ కోసం బాగా మెత్తగా పండిపోవాలన్నమాట. బాగా పండిపోయిన ఫ్రూట్స్ అయితేనే బాగుంటుంది. ఈ పైనాపిల్ బాగా పండింది అనమాట. అలాగే చిన్న చిన్న పుచ్చులు ఏవో ఉన్నాయిలేండి, అవన్నీ తీసేసి బాగా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసేసుకొని మిక్సీలో వేసేయాలి. మిక్సీలోని వేసిన తర్వాత మెత్తగా గంధంలా నలగాలండి, మెత్త సాఫ్ట్గా అనమాట. ఇప్పుడు మీ వీడియోలో చూపిస్తున్నాను కదా మీకు, అలా అనమాట. యాక్చువల్లీ ఈ రెసిపీ నాది కాదు, మా అమ్మాయిది. మా అమ్మాయే చేసుకుంటుంది ఎప్పుడు కూడా.
ఓన్లీ పైనాపిల్ తోటే కాదు, రకరకాల ఫ్రూట్స్తో చేస్తుంది. యాపిల్తో చేస్తుంది, మిక్స్డ్ ఫ్రూట్స్తో చేస్తుంది, స్ట్రాబెర్రీతో. తనకి ఎక్కువగా స్ట్రాబెర్రీ పైనాపిల్ ఇష్టం. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ దొరకట్లేదని పైనాపిల్తో ఎక్కువగా చేసుకుంటుంది. సో తను ఓన్గా నేర్చుకొని చేసుకుంది, చాలాసార్లు చేసుకుంది. నేను ఒకసారి వీడియో షూట్ చేసుకుంటానంటే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు పైనాపిల్ పీసెస్ని మెత్తగా ప్యూరీలా చేస్తాం కదా, బెల్లం కూడా పక్కన పెట్టేసి ఉంచాను. అంటే ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఫ్రిజ్ ఫ్రిడ్జ్లో ఉంటుందిలేండి బెల్లం పొడి. సో ఆ బెల్లాన్ని అలా వేసేసి ఇప్పుడు పైనాపిల్ జ్యూస్ని ఒక ప్యాన్లోని వేసేసామన్నమాట. వేసేసి ఇప్పుడు ఇందులోని ఈ బెల్లం తీసి అందులో వేస్తాం. కొల ఏంటి అంటే మనకి పైనాపిల్ తీయగా ఉందనుకోండి, మనకి పైనాపిల్ ఎంత తీసుకున్నామో అందులో సగం, అంటే ఒక కప్పు నిండా తీసుకున్నాం కదా పైనాపిల్ జ్యూ ప్యూరీ, సో అందులో సగం బెల్లం వేస్తే సరిపోతుంది. అదే పై పైనాపిల్ పుల్లగా ఉంది, పచ్చిగా ఉంది అంటే వన్ is to one, ఒక కప్పు ప్యూరీకి ఒక కప్పు బెల్లం పొడి తీసేసుకుంటే సరిపోతుంది. అదే కొలత అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పైనాపిల్ బాగా పండిపోయింది, తీయగా కూడా ఉంది. సో అందుకని అందులో కప్పులో హాఫ్ పర్సెంట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా ఇప్పుడు ఇందులో వేసేసేయడమే. మనం ప్యూరీ ఎప్పుడైతే వేస్తామో ఆ తర్వాత వెంటనే బెల్లం కూడా ఇమీడియట్గా వేసేస్తే పర్వాలేదు, లేదా ప్యూరీ కొంచెం మరిగిన తర్వాత వేసినా కూడా పర్వాలేదండి. ఇక్కడ నేను వేసేస్తున్నాను, అంటే సేమ్ కప్పు కొలత తీసుకొని వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా ఇలాచీ పొడి వేస్తున్నానండి. ఇలాచీ అంటే ఇలాచీ, శొంఠి, అంటే టీలో కానీ నేను ఒక హెర్బల్ పౌడర్ చేసుకున్నాను, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అయితే ఇలాచీ లాస్ట్లో వేసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మకాయ ఒకటి పిండుతున్నామండి. నిమ్మకాయ ఒక అర అరబద్ద నిమ్మకాయ అనమాట. బాగా స్వీట్గా ఉంది పైనాపిల్, అయినా కూడా నిమ్మకాయ వేస్తే ప్రిజర్వేటివ్లా కూడా పనిచేస్తుంది. సో నిమ్మకాయ ఒకటి పిండేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్, రుచికి సరిపడా చిన్న సాల్ట్ అనమాట. అంటే ఏ స్వీట్లోనైనా, అంటే స్వీట్ వాడే చోట చిన్న ఉప్పు తగిలించామనుకోండి, ఆ డిష్ బాగుంటుంది, ఆ రుచి పెరుగుద్ది అనమాట. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ ఇది అయిపోయినట్టే. ఇక్కడ టెస్ట్ ఏంటంటే అయిపోయిందా లేదని మనకి ఎలా తెలుస్తుందంటే, ఇలా ప్లేట్ మీద వేసి ఒక డ్రాప్ వేస్తే అది జారకుండా ఉండాలి. ఇగో ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇంకా అంతకు మించి దగ్గరికి ఉడికించినా సరే గట్టిగా అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేస్తే మిగిలిన బ్యాలెన్స్ అంతా కూడా దగ్గరికి అయిపోతుంది కదా. సో ఇదే అనమాట. ఇంకా దించే ముందు కొద్దిగా చెప్పాను కదా, ఇలాచీ, శొంఠి, గరం మసాలా సామాన్లు కలిపిన పౌడర్, హెర్బల్ పౌడర్ ఉందని, ఆ పౌడర్ని వేసేస్తున్నాను. స్మెల్ కోసం కొద్దిగా ఆ ఫ్రీగ్రెన్స్ ఉంటుంది, కొద్దిగా అరుగుదల కూడా బాగుంటుంది అనేసి అది వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు అంతా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాము. ఇంకా చల్ల బాగా చల్లబడిన తర్వాత అప్పుడు ఈ ప్యూరీని తీసేసి, అదే ఈ పైనాపిల్ జామ్ తీసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిదండి నన్ను అడిగితే. అంటే ఎండాకాలం కదా, పాడవదు. కానీ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లు ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము.
వేసేస్తే ఇంకా బ్రెడ్ల మీదకి ఏదో ఏదైనా దోశల మీదకి, పిల్లలు స్వీట్ డిఫరెంట్గా ఏదైనా అడగాలంటే దోశల మీదకి, లేదా చపాతీలు ఉంటాయి కదా, చపాతీల మీదకి అప్లై చేసుకుని రాసుకుంటే ఎక్కువగా నాకు తెలిసి పిల్లలు బ్రెడ్లే ఎక్కువగా తింటారు కదా. సో దానికైతే సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ ఫుడ్ అందించిన వాళ్ళం అవుతాం. బయట దొరికే జాములు ప్రిజర్వేటివ్స్, షుగర్స్, అందులో న్యూట్రిషన్స్ ఏమి ఉండవు అసలు. ఫ్రూట్సే కలపరండి. ఫ్రూట్ జామ్ అంటారు కానీ ఫ్రూట్సే కలపరు. ఏం కలుపుతారో కూడా మనకు అర్థం కాదు. ఎసెన్స్లు కలుపుతారు, ఫ్రూట్ ఎసెన్స్, ఫ్లేవర్ ఎసెన్సెస్ ఉంటాయి కదా, అవి కలుపుతారు తప్పితే నిజమైన ఫ్రూట్స్తో తయారు చేయరు. ఇది అనుకోండి చక్కగా మన కళ్ళతో మనమే చక్కగా తీసి కష్టపడి చేసుకున్నాం కదా, ఒక మంచి హెల్దీ ఫుడ్ తిన్నామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. తినేది స్వీట్ అయినా కూడా హెల్దీ ఫుడ్ తిన్నామనే ఫీలింగ్ వస్తుందండి. సో అదన్నమాట ఈ రెసిపీ. ఇంకా ఈ రెసిపీ చేసేసిన తర్వాత, ఈ రెసిపీ చేసిన రోజు హోలీ అయ్యిందండి, హోలీ పండగ. సో మా పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోయారు. కొద్దిగా ఎక్కడ కొద్ది దూరం, సిరి టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్ అనమాట, టెన్ టెన్త్ క్లాస్ వాళ్ళు. సో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసుకొని, ఇంక సిరి మొహం అయితే మరీ ఘోరంగా ఉంది, తను వాష్ చేసేసుకుంది. సో ఇంకా పిల్లలు ఇద్దరు బాగా ఎంజాయ్ చేసుకొని వచ్చేసారు. ఇంక వెంటనే ఫ్రెష్ అయిన తర్వాత డీమార్ట్కి వెళ్ళామన్నమాట. ఇదంతా ఒక చిన్న వ్లాగ్లా నేను షూట్ చేశాను. ఆ రోజు డీమార్ట్కి వెళ్ళి అన్నీ అక్కడ సామాన్లు, ఇంట్లో సామాన్లు కొనుక్కున్నానండి. ఇంకా డీమార్ట్కి వెళ్తే మెయిన్ మైనస్ పాయింట్ ఏంటి అంటే తొందరగా అట్రాక్ట్ అయిపోతాం అన్నమాట ఏవైనా వస్తువులకి. అయితే అవసరమైన వస్తువులు కొనుక్కుంటాంలే, కాకపోతే కొన్ని ప్లాస్టిక్ వస్తువులు కూడా కొన్ని ఒక వంద రూపాయల వస్తువులు లేదా యాభై రూపాయల వస్తువులు ఉంటాయి, అవి ఎంతో అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. సో అప్పుడప్పుడు అవి కూడా కొంటాం. ఇక ఇక్కడ చూసారా చాలా డిఫరెంట్ ఐటమ్స్ పెట్టారు. అంటే ఈ బాక్సులు వంద రూపాయలు, పక్కనున్న బౌల్ ఉంది కదా, ఇవి అయితే అంతే వంద రూపాయలు పడింది. అది కూడా ఆ గ్లాస్ది ట్రాన్స్పరెంట్ అది. ఇది మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి భలే ఉంటుందండి. నాకు ఇలాంటివి ఎన్ని ఇలాంటివి చూస్తుంటే, అంటే డీమార్ట్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటివి చూస్తున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్కి భలే ఉంటాయి కదా అని అనిపిస్తుంది. ఇంకా డీమార్ట్లో షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చేస్తే సామాన్లన్నీ సర్దేసుకొని కొబ్బరి ఉండలు చేస్తున్నానండి. ఎప్పటి నుంచో చాలా రోజులు అవుతుంది కొబ్బరి ఉండలు చేసి, అంటే ఎప్పుడో రెగ్యులర్గా ఇంట్లో ఉంటాయి, ఈ మధ్య కొంచెం తగ్గించాను. సో ఈ కొబ్బరి ఉండల కోసమని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఏమీ లేదు, ఎలా చేస్తానో చూడండి, చాలా సింపుల్ వేలో చేసేస్తాను. ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టుకుంటున్నాను కదా, కొబ్బరి నీళ్ళు ఇలా తీసేసుకుంటాం కదా. ఇప్పుడు ఇందులోని లోపల అవన్నీ కూడా కట్ చేసేస్తాం. ఇప్పుడు చట్నీ చేసేటప్పుడు ఎలాగ ముక్కలు ముక్కలు చేసుకుంటాము, సో అలా చేసేస్తాం అనమాట. ఇదిగోటండి ఇలాగా చూసారా, ఇక్కడ నేను చా చాక్తో కట్ చేస్తున్నాను కదా. సో అది చేసేసి కొద్దిగా కోరేస్తాం, మిక్సీలో వేసి కొద్ది కొద్ది కొంచెం కొంచెం ముక్కలు వేయాలన్నమాట మిక్సీలో వేసేటప్పుడు. అలా కొద్ది కొద్ది ముక్కలు వేసి పలసిచ్చేసి కూరలా చేసేసుకుంటాము. చూసారా ఎంత బాగున్నాయో. నాకు ఈ కొబ్బరికాయ అంటే ఎంత ఇష్టమోనండి. ఎందుకు తెలుసా? హెల్త్కి చాలా మంచిది. హెల్త్కి కానీ హెయిర్కి కానీ ఎంత మంచిదంటే అంత మంచిది. నేను చాలా ఇష్టపడతాను కొబ్బరికాయని. ఎందుకంటే మనకి మనకి మంచి చేస్తున్న విషయాన్ని మనం ఇష్టపడితే దాంతో ఇంకా మేలు జరుగుద్ది మనకి. అది కేవలం ఫుడ్ విషయం అనే కాదు, ఏ విషయమైనా సరే, మన లైఫ్ స్టైల్ విషయంలో కూడా, మనుషుల విషయంలో కూడా మనకి మంచి జరుగుతుంది అంటే వాటిని కానీ ఆ మనుషుల్ని కానీ వస్తువులను కానీ ఇష్టపడడం చ మనకి మంచి జరుగుద్ది. సో నాకు అందువల్ల నాకు కొబ్బరికాయ అంటే ఇష్టం. పెద్దలు ఊరికే చెప్పలేదు, ప్రతి పూజల్లోని మన హిందూ ధర్మంలో ప్రతి పూజల్లోని కూడా కొబ్బరికాయ కొట్టమని ఎందుకంటారంటే అది మన మనకు మంచి చేస్తుంది. కొట్టేసిన తర్వాత అలా వదిలేయలేం కదా, కంపల్సరీ దాన్ని ఏదో ఒకటి వండుకొని మనం ఆహారంగా తీసుకొని బాడీలోకి పంపిస్తాం కదా. సో అదనమాట. సో నాకు చాలా ఇష్టం కొబ్బరికాయ అంటే. ఇదిగోటండి ఇలా కొద్ది కొద్దిగా వేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేసేస్తే పేస్ట్ అయిపోద్ది, మనకి కొబ్బరి పాలు బయటకు వచ్చేస్తాయి అనమాట. సో అందుకని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఒక టూ త్రీ పల్స్ లాగా, అంటే లేదంటే స్లో దీంట్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలా గ్ర మిక్సీ కొట్టామనుకోండి, చక్కగా మంచి పువ్వులాగా ఇలాగా కూర వచ్చేస్తుంది అనమాట. కష్టపడి ఇదేమంటారు, కూరంతో కోరితే కొద్దిగా స్ట్రెయిన్ కూడా అవుతాము. ఇది ఒక సింపుల్ వే. కూరంతో కూరని కూడా బాగానే ఉంటాయి, బట్ ఇది ఒక మంచి సింపుల్ వే కదా. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ కోరు, ఈ కొబ్బరి కూర ఎంత వచ్చిందో ఒకసారి ఆ మిక్సీ జార్లో కొల తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకో బౌల్ ఎందుకంటే వేస్ట్ చేయాలి, అవి మళ్ళీ నేనేగా తోమాలి, అంటే మనం వీడియోలో చూపించడం కోసం బౌల్ తీసినా నేనే తోమాలని ఈ మిక్సీలో కొల తీసేస్తున్నాను. మిక్సీ కరెక్ట్గా మిక్సీ నిండగా కొద్దిగా అదిమితే మిక్సీ నిండగా వచ్చింది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక దానికి బెల్లం కొల తీసుకుంటున్నాను. ఎంత అంటే ఒక ముప్పా వంతు వరకు. మిక్సీ నిండాగా కొబ్బరి కూర వచ్చింది కదా, ముప్పా వంతు, అందులో ముప్పా వంతు బెల్లం తీసుకుంటున్నాను. అది కూడా ఎక్కువ అయిపోద్ది, హాఫ్ తీసుకున్నా సరిపోద్ది. బట్ బెల్లం అనేది కొద్దిగా ఐరన్ కంటెంట్ ఉంటుంది కదా, అందులో మంచి పోషక విలువలు ఉంటాయి కాబట్టి నేను బెల్లం అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. సో అలా ఆ కొలతలు అయితే అయ్యాయన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుంటున్నాను కదా, స్టవ్ వెలిగించేసుకుని రెండు మిక్స్ చేసేయడమే. ఇప్పుడు ఇగో చెప్పాను కదా, రెండు మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా దీనికి వాటర్ అంటూ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇంకా ఈ కొబ్బరి పాల నుంచి వచ్చే వాటరే సరిపోతుంది, పాకం గట్టిగా అయిపోతుంది. మెయిన్ ఏంటంటే తొందరగా అయిపోద్ది. కాకపోతే కొబ్బరి ఉండలు చేసేటప్పుడు మనం కొద్దిగా దలసరిగా ఉన్న తపాలా లాంటిది యూజ్ చేయాలి కంపల్సరీ. ఇంకొకటి మాడకుండా చూసుకోవాలి, చాలా డెడ్ సిమ్లో పెట్టాలన్నమాట. సో అంతే, అలా జాగ్రత్తగా కలపాలి. స్టార్టింగ్లో ఏం మాడదులేండి, అది కొద్ది పాకం దగ్గరికి అయిపోతుంది కదా, అప్పుడు మాత్రం మాడుద్ది. సో అంత ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం దగ్గరే ఉండి కలిపితే చాలా ఈజీగా అయిపోద్ది.
ఈ లోపలే అంటే ఇలాంటి కిచెన్లో ఉన్నప్పుడేనండి చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసేసుకుంటాను. జీలకర్ర అయిపోయిందండి. సో కొత్త ప్యాకెట్ వెయ్యాలన్నమాట. ఏం చేస్తానంటే సపరేట్గా నేను ఎప్పుడు కూడా ఈ డబ్బాలు అంటే ఈ జీలకర్ర వేసేవి కానీ మసాలా దినుసులు ఇంకేమైనా స్టోరేజ్ డబ్బాలు ఉంటాయి కదా, అన్నీ ఒకేసారి ఇది చేయను, ఏమంటారు అన్నీ ఒకేసారి క్లీన్ చేయను. అయిపోయినప్పుడల్లా వెంట వెంటనే క్లీన్ చేసి ఎండబెట్టేసుకుంటాను. అయిపోద్దనగా తీసి క్లీన్ చేసి ఎండబెట్టేసుకుని దాంట్లో కొత్తవి నింపేస్తాను అనమాట. సో ఇక్కడ అలాంటి ఇంట్లో వేరే వేరే బోల్డ్ అనే చిన్న చిన్న పనులు బయటికి కనబడవు కానీ ఆ పనులు భలే విసిగిస్తాయి అబ్బా. ఆ పనులన్నీ కూడా ఇలా ఏదైనా పొయ్యి మీద ఉన్నప్పుడే తీసేసు చేసేస్తాను. అలాగే గిన్నెలు కూడా ఆ టైంలోనే తోమేసుకుంటాను. పొయ్యి మీద ఏమైనా ఉన్నప్పుడు పక్కనే ఉండి ఒక పక్క కూర మాడ పెట్టిన వంట మాడకుండా పాడవకుండా ఒక పక్క ఈ పనులన్నీ హ్యాండిల్ చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, ఇలా నెమ్మదిగా దగ్గర చేసి చూస్తే ఇంకా అయిపోయిందండి. ఆల్మోస్ట్ చల్ల ఇంకొంచెం చల్లబడితే మనకి ఆ కొబ్బరి ఉండ అనేది వచ్చేస్తుంది అనమాట. సో అది చెక్ చేసుకుంటున్నాను ఒకసారి. కొద్దిగా చేతులు తడుపుకొని అలా తీసి ఇలా రౌండ్ చుట్టగానే వచ్చేసింది బాల్ లాగా. సో అయిపోయిందని ఫిక్స్ అయిపోయాను. ఇది కొంచెం ఫ్యాన్ కింద చల్లబెడితే తొందరగా నాకు కొబ్బరి ఉండలు చుట్టడానికి వస్తుందని ఫ్యాన్ కిందకి తీసుకెళ్తున్నానండి. ఇగో ఇంకంతే, హాల్లో కూర్చొని అలా టీవీ చూసుకుంటూ చక్కగా కొబ్బరి ఉండలు చుట్టేసుకోవటమే. అది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చుట్టేసామనుకోండి, అంటే కొద్ది చేతికి చిన్న చుక్క నెయ్యి రాసుకుంటే చెయ్యి కాలదు. ఎప్పుడైనా సరే ఇది ఒక టిప్పు. ఇలా వేడి వేడివి ఏమైనా మనం పూర్ణాలు కానీ ఇలాంటి కొబ్బరి ఉండలు కానీ ఇంకేదైనా ఇలాంటివి ఏమైనా చుట్టేటప్పుడు మనం చేతికి ఒక చుక్క నెయ్యి రాసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా నీట్గా ఉంటాయి. అంటే గులాబ్ జాములు కానీ ఇలాంటివి సాఫ్ట్గా ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే చేతికి వేడి వేడివి చెయ్యి వెంటనే కాలదన్నమాట. నెయ్యి కానీ రాసుకున్నట్టే, నెయ్యో నూనె లేదా ఏదో ఒక ఆయిలో ఏదో ఏది రాసుకున్నా సరే. సో అలా రాస్తున్నాను. సో ఇలా చక్కగా నీట్గా చిన్న చిన్నప్పుడు షాపుల్లోనే రూపాయి ఇస్తే కొబ్బరి ఉండలు, అర్ధ రూపాయి ఇస్తే కొబ్బరి ఉండలు ఇచ్చేవారు కదా. సో ఆ స్టైల్లో చుడుతున్నానండి. సో అయిపోయింది నెమ్మదిగా. ఇంకెక్కడ నాకు పెద్దగా ఏం వేస్ట్ అవ్వలేదు. చాలా చక్కగా నెమ్మదిగా వేడిగా ఉన్నప్పుడే తీసేస్తే మనకి వేస్టేజ్ అనేది ఎక్కువ ఉండదు అనమాట. ఏ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇంత చక్కగా చూస్తారని చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంత చక్కటి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. అయితే ఏవైనా మనం రెగ్యులర్గా వండుకునే వంటలకి, అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా చేసుకునే వంటలకి వంట వండేటప్పుడు ఏమవుతుందంటే ఆ స్టవ్ మీద పడేది చాలా బీభత్సంగా పడుతుంది అనమాట. సో అలాగే కొబ్బరి ఉండలు చేసినప్పుడు మొత్తం ఆ కొబ్బరి కూర అది కొద్దిగా వచ్చేసింది. సో ఇంక వెంటనే స్టవ్ అది క్లీన్ చేసేసుకొని గిన్నెలు తోముకునే బేరం పెడుతున్నానండి. ఒక పక్క డీమార్ట్కి వెళ్ళి అవన్నీ తెచ్చుకొని మళ్ళీ ఇంటికి వచ్చి కొబ్బరి ఉండలు చేసి మళ్ళీ కిచెన్ అది సర్దుకునేసరికి నాకు నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. సో చాలా అప్పటికే చాలా అలసిపోయి ఉన్నాను. అయినా కూడా ఇంట్లో చాలా పని ఉంది. ఏమండి, జనరల్గా ఆడవాళ్ళం మనం తలుచుకుంటే ఎంత పనైనా చేసేయగలం. కానీ ఒక్కొక్కసారి ఎందుకోనండి చాలా అలసటగా చాలా విసుగ్గా ఉంటుంది. అంటే ఆడవాళ్ళకి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయంట.
అందరికీ. ఇంకా మెయిన్ థర్టీ దాటిన తర్వాత ఆ హార్మోనల్ ఇన్బ్యాలెన్సెస్ వల్ల వచ్చే మార్పులు, మన బిహేవియర్లో మార్పులు కానీ మన ఆలోచనలో మార్పులు కానీ చాలా తేడా కనిపిస్తుంది. ఆ డిఫరెన్సెస్ అనేది చాలా ఈజీగా తెలుస్తుంది. ఇంకా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఇంక మరీ బీభత్సంగా ఉంటాయంట. అంటే నాకు తెలిసిన విషయాలు నేను చెప్తున్నాను. సో ఆ టైంలోని ఒక్కొక్కసారి చాలా యాక్టివ్గా ఉంటాం, ఒక్కొక్కసారి చాలా డల్ అయిపోతూ ఉంటాం, ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కోపం అది వచ్చేస్తుంది. ఫీలింగ్స్ అంటే ఎమోషన్స్ చాలా క్యారీ చేస్తాం. చిన్న విషయాన్ని కూడా పెద్దగా తీసుకుని ఎమోషన్స్ క్యారీ చేస్తాం. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద విషయాలను కూడా చాలా ఈజీగా వదిలేస్తూ ఉంటాం. కాకపోతే మనం ఎప్పుడు కూడా ఒకేలా ఉంటేనే, ఎప్పుడు కూడా మనం హ్యాపీగా హెల్తీగా యాక్టివ్గా ఉంటేనే ఇంట్లో అట్మాస్ఫియర్ అనేది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. సో దానికోసం మనం హెల్త్ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్కి మనం ఎటువంటి హెల్త్ టిప్స్ పాటించాలి, ఎటువంటి హెల్త్ కేర్ తీసుకోవాలనేది తెలుసుకొని దాన్ని ఫాలో అయితేనండి మనము బాగుంటాం, మన ఫ్యామిలీ బాగుంటుంది. ఇంక ఇక్కడ ఏంటి కార్డు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ లోపల ఈ పనులన్నీ చేసుకుంటున్నాను, ఇంకా బట్టలు మడతెడదాము అని ఆ కుప్ప ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నానండి ఇంట్లోని. ఇదివరకు ఏంటంటే కొంచెం బట్టల విషయంలో కొద్దిగా కేర్లెస్గా ఉండేదాన్ని, ఇప్పుడు అలా కాదు. ఎప్పుడు ఏ రోజు బట్టలు ఆ రోజు మడతెట్టేసుకుంటున్నాను. అలా మడతెట్టే ప్రాసెస్లో ఇంటికి గెస్ట్ వచ్చారు, పెళ్లి పిలుపులు వచ్చాయి అనమాట. సో ఈ కార్డు వాళ్ళు వచ్చారు మేడ మీద సెకండ్ ఫ్లోర్ అంటే ఆల్రెడీ నేను గోధుమ రాయికి వెళ్ళాను, ఆ వీడియో కూడా చిన్న క్లిప్ పెట్టాను నార్మల్ Blogs లోని. సో ఆ ఆంటీ వాళ్ళు కార్డు ఇచ్చారు, అలాగే రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. సో కార్డు అయితే అద్దరిపోయింది. పెళ్ళి ఎక్కడంటే వైజాగ్ హోటల్ నోవోటెల్లో అనమాట, వి కన్వెన్షన్ హాల్. ఇంకా పెళ్ళి అయితే మామూలుగా చేయట్లేదు, ధూమ్ ధామ్గా చేస్తున్నారు. ఇంకా అదేమంటారు, మెహందీ ఫంక్షన్ వచ్చేసి, మెహందీ హెల్దీ ఫంక్షన్ వచ్చేసి సాయి ప్రియ రిసార్ట్స్లోని. అలాగే పెళ్లి రాట వచ్చేసి ఫస్ట్ తారీఖున మా అపార్ట్మెంట్లోనే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెళ్ళి పెళ్ళి మార్నింగ్. ఈ ఈ ముహూర్తం మాత్రం నాకు ఎందుకు చాలా డిఫరెంట్గా అనిపించింది. పెళ్ళి ఎప్పుడు అంటే ఏప్రిల్ ఫోర్త్ మార్నింగ్, చూసారా, ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాలకి అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ అక్కడే నోవోటెల్ హోటల్లోనే. ఇదనమాట విషయం. అంటే ఒకటో తారీఖున పెళ్లిరాట, లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇక్కడ. మూడో తారీఖున సాయిప్రియ రిసార్ట్స్లోని ఏమంటారు ఇది healthy function, mehndi function, engagement ప ప్రధానం. ఇంకా పెళ్ళి వచ్చేసి నాలుగో తారీఖున అనమాట. సో ఇంకా రిటర్న్ గిఫ్ట్ అయితే కూడా అంతే బాగుంది. రిటర్న్ గిఫ్ట్ కూడా ఈ బాక్స్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, స్టీల్ది, క్వాలిటీ సూపర్గా ఉంది. ఇలా గ్లాస్ పైన మూత వచ్చింది, గ్లాస్ మూత, ట్రాన్స్పరెంట్ మూత వచ్చింది.
బాక్స్ కూడా చాలా బరువుగా ఉంది. దీని మీద పేరు కూడా చాలా అందంగా రాయించారండి పాపది, పెళ్లి కూతురిది. ఇలా పెళ్లి కార్డులు ఇచ్చేటప్పుడే ఇలా రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇచ్చేసుకుంటే మనకి ఇంకా బెంగ ఉండదు. పెళ్లి టైంలో స్పెషల్గా ఒక మనిషిని పెట్టి పంచి పంచాలి అనే టెన్షన్ కూడా ఉండదు. అదో పెద్ద పని కదా. సో ఇది భలే ఉంది. కళ్యాణి ఆమె పేరు. సో ఆమె ఆమె పేరు పెట్టేసి ఆ పెళ్లి డేట్ పెట్టేసి ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. నాకైతే సూపర్గా నచ్చింది. ఆంటీతో కాసేపు మాట్లాడేసి ఇంకా వెంటనే మళ్ళీ నా పనిలోకి నేను వెళ్ళిపోయాను అనమాట. అలాగే ఒక బ్లౌజ్ పీస్ కూడానండి, అంటే తాంబూలం లాగా అనుకుంటా ఒక బ్లౌజ్ పీస్ పెట్టారు. ఆ బాక్స్లో ఒక స్వీట్ పెట్టారు. స్వీట్ మా చిన్నదే తీసుకుని తినేసింది, అందుకే ఆ బాక్స్ అంతా కొద్దిగా నెయ్యి ఆయిలీ ఆయిలీగా కనిపిస్తుంది. సో స్వీటు, ఆ బాక్సు, జాకెట్ పీసు ఇచ్చారు. ఇంకా అది పెట్టేసి అలా పక్కన పెట్టేసి వెంటనే నా బట్టలు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయాను.
ఇంకా నా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నా పనులు ఆ రోజుకి ఆ రోజుకి మాత్రమే అక్కడితో ఎండ్ అయిపోతుందండి. సో అదండి ఇవాళ నా వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.